నమస్కారం మిత్రులారా, నేను ఈరోజు మీతో పంచుకోబోయే విషయం చాలా ప్రత్యేకమైనది. ఎనిమిదేళ్ల చిన్నారుల నుండి మొదలై భగవంతుని సాక్షాత్కారం పొందిన వరకు సాగిన ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రయాణం గురించి. ఒక చిన్నారి బాలుడు ఎన్నో ప్రశ్నలతో, సందేహాలతో తన జీవితాన్ని ప్రారంభించాడు. మతం, దేవుడు, ఆచారాలు అతనికి పెద్ద సవాళ్లుగా మారాయి. హిందూ మతంలో పుట్టినప్పటికీ ఆ మతంలో మూఢనమ్మకాలు ఉన్నా ప్రశ్నించే మనస్తత్వం అతనిది. తన ప్రయాణంలో ఎన్నో రకాల పుస్తకాలు చదివాడు. అందులో రామాయణం, మహాభారతం, భగవద్గీత చదివాడు. అయినా అతని సందేహం తీరలేదు. తనలో ఉన్న ప్రశ్నలకి సమాధానం కోసం ఎంతగానో వెతికాడు. అప్పటికి డిజిటల్ యుగం స్టార్ట్ అయింది. అది కొంచెం ఉపయోగకరంగా అనిపించింది. ఎన్నో పుస్తకాలు చదువుతున్నాడు, యూట్యూబ్లో వీడియోస్ చూస్తున్నాడు. మతాల సంబంధించినవి, ఋషులు రాసినవి, గొప్ప గొప్ప వ్యక్తులు రాసినవి, ఇలా ఎన్నో గ్రంథాలు చదువుతూ ఆ దిశగా సాధన చేస్తూ ముందుకు వెళ్తున్నాడు. అయినా అతనికి సరైన ఆన్సర్ దొరకడం లేదు. అతనికి మనశ్శాంతి లేదు. అలా ఎంతో కాలం గడపగడపగా సుమారు 30 సంవత్సరాలు దాటిన తర్వాత అతనికి అనిపించింది ఏంటంటే, ఈ పుస్తకాలు గురువులు కాదు, మనం డైరెక్ట్గా భగవంతుణ్ణి వెతుకుదాం అనే దానిమీద మొదలుపెట్టి అతను డైరెక్ట్గా తన జ్ఞానం కోసం భగవంతుని అడగటం మొదలుపెట్టాడు. అలా ఎన్నో రోజుల సాధన తర్వాత అతనికి భగవంతుని సాక్షాత్కారం లభించింది. అతనికి ఎన్నో సమాధానాలు దొరికాయి. అతని ప్రశ్నలు అన్నీ సమాప్తైపోయాయి. అతను ఇంకా సాధన చేశాడు. భగవంతుని గురించి ఎన్నో రహస్యాలు తెలుసుకున్నాడు. ఇప్పుడు అతను తనకు తెలిసిన పూర్తి భగవంతుని ఇన్ఫర్మేషన్ జనాలకు అందించాలనే తాపత్రయంతో ఒక కొత్త పుస్తకం రాస్తున్నారు. ఆ పుస్తకం పేరు దేవుణ్ణి చూద్దాం. ఆ పుస్తకం త్వరలో జనాల్లోకి రాబోతుంది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అవసరం ఉన్నవారికి షేర్ చేయండి. ఎంతో ముఖ్యమైన, అద్భుతమైన ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.